Hi, good evening. Welcome to Prasad Properties. ఈరోజు వచ్చేసి ఒక టాపిక్ గురించి మాట్లాడదామండి. అసలు మన హైదరాబాద్కి ఏమైంది? లక్షల కోట్లు స్కామ్స్ జరుగుతున్నాయి రియల్ ఎస్టేట్లో. అసలు ఎలా నమ్ముతున్నారండి మీరు వాళ్ళని? ప్రీ లాంచింగ్ స్కామ్స్, ఫ్లాట్లు, సైట్లు, ఈ పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీ సువర్ణభూమి పెద్ద పెద్ద సెలబ్రిటీలతో అడ్వర్టైజ్మెంట్ చేయించారు, యాంకర్స్తో, డైరెక్టర్స్తో, మ్యూజిక్ డైరెక్టర్స్తో, హీరోలతో. ఈ ప్రీ లాంచింగ్ స్కామ్స్ మనం ఒక రెండు మూడు వీడియోలు చేసాం వీటి గురించి. అసలు మన హైదరాబాద్కి ఏమైంది? అసలు రియల్ ఎస్టేట్ ఎందుకు ఇంత పడిపోవడానికి గల కారణం ఏంటి? అసలు జనాలు ఎలా మోసపోతున్నారు? కొందరు ఇక్కడ ఫ్లాట్స్ వస్తాయి, మీరు ప్రీ లాంచింగ్ ద్వారా ఇట్లా చేస్తే ఒక టూ ఇయర్స్ పీరియడ్లో మీకు ఇన్ని ఫ్లాట్స్ కట్టిస్తాం, ఇంత అమౌంట్ ఉంటుంది, కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత కోటి, కోటిన్నర, రెండు కోట్లు ఉండేటి మీకు ఇప్పుడు యాభై లక్షలు వస్తాయి, అరవై లక్షలు వస్తాయని చెప్తుంటే మీరు ఎలా నమ్ముతున్నారు అసలు? కొంతమంది సైట్లు మీరు ఒక ముప్పై లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేయండి, నలభై లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఒక త్రీ ఇయర్స్ తర్వాత మీకు ఇంట్రెస్ట్తో పాటు మీకు రిటర్న్ కావాలంటే మీకు ఇంత ఇంట్రెస్ట్ వస్తుంది, ముప్పై లక్షలకి ఇంత అమౌంట్ వస్తుంది మీకు అప్రిషియేషన్ అని చెప్పేసి అగ్రిమెంట్లు చేసేసుకొని మోసం చేయడం, లేదా మీకు సైట్ రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పడం, వాళ్ళకి త్రీ ఇయర్స్ తర్వాత ఆ ఇంట్రెస్ట్ అమౌంట్ రాక, వాళ్ళ పేర్ల మీద రిజిస్ట్రేషను కాక, అసలు వాళ్ళ సైట్లు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేశారో కూడా తెలియదు. ఇలా ఎలా మోసపోతారండి మీరు? అసలు నాకు అర్థం కావట్లేదు. ఒక్కొక్కరు ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు, కోటి, రెండు కోట్లు ఇలా ఈ ఎలా నమ్ ఎలా నమ్ముతున్నారు వాళ్ళని మీరు ఇలా చెప్పే వాళ్ళని?
మీకు తెలిసిన చోట, మీకు అన్ని అప్రూవల్స్ ఉన్న చోట మీరు వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేయండి. సార్, మనం ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే వన్ ఇయర్కో, టూ ఇయర్స్కో, త్రీ ఇయర్స్కో రాదు సార్ ఇన్వెస్ట్మెంట్ రిటర్న్స్. ఎందుకంటే లేఅవుట్ వేసే వాళ్ళు వాళ్ళ యొక్క ఎక్స్పెన్సెస్ కావచ్చు, ల్యాండ్ రేట్ కావచ్చు, ఎప్పుడైతే ఒక త్రీ ఇయర్స్ తర్వాత, ఫోర్ ఇయర్స్ తర్వాత, ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చే అప్రిషియేషన్ అనేది కంప్లీట్గా వీళ్ళు ఆల్రెడీ డెవలపర్స్ అనే వాళ్ళు వాళ్ళు తీసుకొని ఉంటారు. అది వాళ్ళ ప్రాఫిట్ అనేది మీకు వచ్చే ప్రాఫిట్ ముందుగానే వీళ్ళ దగ్గర వీళ్ళు తీసేసుకొని ఉంటారు మీ లాభాన్ని. మీరు ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత కానీ మీరు ఇప్పుడు తీసుకున్న రేటుకు మీరు అప్పుడు కూడా అమ్మలేరు. రీసేల్ చేయాలంటే కూడా ప్రజెంట్ ఉన్న మార్కెట్ ప్రైస్ కంటే కూడా తక్కువ ప్రైస్కి అడుగుతారు ఎవరైనా సరే రీసేల్కి. వీళ్ళు బిల్డర్సు ఈ ఫైవ్ ఇయర్స్ అప్రిషియేషన్ మీ ల్యాండ్ మీద ఏదైతే ఉందో అది ఆల్రెడీ వీళ్ళు దోచేసుకొని ఉంటారు. మీరు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్లోనే డబల్ అయిపోతుంది, త్రిబుల్ అయిపోతుంది. ఇంకా కొంతమంది two X speed, three X speed ఇలా చెప్తూ ఉంటారు. వాళ్ళ మాటను మీరు ఎలా నమ్ముతారు అసలు? మీరు ఎనీ ల్యాండ్ ఎనీ ల్యాండ్ మీరు కరెక్ట్గా సర్వే చేసి మీరు ఒక చోట ఇన్వెస్ట్మెంట్ చేశారంటే minimum five to ten years wait చేయాలి మీరు. అప్పుడే అక్కడ ఏమైనా కంపెనీస్ వచ్చిన తర్వాత కానీ, ఏమైనా గవర్నమెంట్ కంపెనీస్ కావచ్చు, ఈ ఫార్మా కంపెనీస్ కావచ్చు, ఇలాంటివి అనౌన్స్ చేసిన తర్వాతనే మనకి అప్రిషియేషన్ జరుగుతుంది. అక్కడ ల్యాండ్ రేట్లు అనేటివి పెరుగుతాయి. ఎక్కడో ఒక చోట ఒక వన్ ఇయర్లోనే, టూ ఇయర్స్లోనే, త్రీ ఇయర్స్లోనే మిరాకిల్స్ జరిగేది ఎక్కడో ఒక చోట ఒక వన్ పర్సెంట్ మాత్రమే అలా జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఇన్వెస్ట్మెంట్ చేసిన ప్రతి చోట డెవలప్ అవుతుంది అనేది మాత్రం ఇది అబద్ధం. ఇప్పుడు మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఒక ముప్పై లక్షలు ఇవ్వండి, నలభై లక్షలు ఇవ్వండి, మీకు ఇంట్రెస్ట్తో సహా ఒక త్రీ ఇయర్స్లో మీకు రిటర్న్ వస్తుంది. మీకు అప్పుడు కావాలంటే డబ్బులు కావాలంటే డబ్బులు తీసుకోవచ్చు, లేదంటే మీ ప్లా మీ నేమ్ మీద సైట్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇలా అసలు ఎటువంటి రిజిస్ట్రేషన్ చేయకోకుండా, ఇవన్నీ చేయకోకుండా మీరు ఎందుకు ఇంత గుడ్డిగా వెళ్ళి అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు? ఏ సెలబ్రిటీస్ మీకు అడ్వర్టైజ్మెంట్ చేసినా, ఏ డైరెక్టర్లు మీకు అడ్వర్టైజ్మెంట్ చేసినా, ఏ మ్యూజిక్ డైరెక్టర్లు మీకు అడ్వర్టైజ్మెంట్ చేసినా, వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేసినందుకు వాళ్ళు వాళ్ళకి తగ్గట్టు ఛార్జెస్ చేసుకుని వాళ్ళు డబ్బు కోసం ప్రమోట్ చేస్తారు కాబట్టి వాళ్ళ డబ్బు వాళ్ళకి వస్తుంది, వాళ్ళు they are very happy. కానీ ఎవరు ఎంత ప్రమోట్ చేసినా మీ సైడ్ మీరు ఒకసారి ఆలోచించాలి కదా. సువర్ణభూమి వాళ్ళు సెన్సేషన్ క్రియేట్ చేసింది. సైట్ విజిటింగు కొన్ని న్యూస్లో చూపించారు, హెలికాప్టర్లో సైట్ విజిటింగ్స్.
సో ఇలా అవన్నీ ఇలా చేస్తున్నారంటే ఆ డబ్బులు ఎవరిచ్చారు వాళ్ళకి? వాళ్ళకి ఎక్కడి నుండి వస్తాయి డబ్బులు? మీలాంటి వాళ్ళ వల్లనే కదా వాళ్ళకి వచ్చేది డబ్బులు. ఆ ఖర్చులన్నీ పోగా మీకు మళ్ళీ అప్రిషియేషన్ చూపించాలి, మీ డబ్బులు రెట్టింపు చేసి చూపించాలి. ఎలా సాధ్యమండి అది? త్రీ ఇయర్స్లో సాధ్యమా? ఒక ల్యాండ్ మీద పెట్టేసి మీకు ఇమ్మీడియట్గా ఒక టూ త్రీ ఇయర్స్లోనే మీరు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే అక్కడ మీకు మీ ల్యాండ్ డబల్ అవుతుంది, త్రిబుల్ అవుతుంది అంటే అది నమ్మడానికైనా ఎలా ఉంటుందండి మీకు? వేల కోట్లు, లక్షల కోట్లు రిటైర్డ్ ఎంప్లాయీస్ దగ్గర నుండి software engineers, doctors, middle class families, retired employees ఎంతో కష్టపడి సంపాదించి దాచిపెట్టుకున్న డబ్బుల్ని ఇలా ప్రీ లాంచింగ్ స్కామ్లో మీరు ఇరుక్కుపోవడం బాధాకరం. అసలు మీరు ఎలా నమ్ముతారు? అలా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే ల్యాండ్ మీద మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు అంటే మినిమం ఫైవ్ ఇయర్స్ మీరు వెయిట్ చేయాలి, ఫైవ్ టు టెన్ ఇయర్స్. లేదంటే మీరు ల్యాండ్ గురించి తెలుసుకుని మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము, ఇక్కడ ఫార్మా కంపెనీస్ వస్తున్నాయా, ఎయిర్పోర్ట్ ఏమైనా వస్తుందా, లేకపోతే నేషనల్ హైవేస్ కనెక్టివిటీ ఏమైనా ఉందా, ఏ గవర్నమెంట్ ఉంది, ఈ గవర్నమెంట్ ఇచ్చిన వాళ్ళు అమలు చేస్తారా లేదా. ఇప్పుడు ఫోర్త్ సిటీ అనగానే వెళ్ళి ఫోర్త్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ చేయడం, ఫార్మా కంపెనీస్ వస్తున్నాయి అనగానే వెళ్ళి ఫార్మా కంపెనీస్ దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేయడం. అసలు ఫార్మా కంపెనీస్ వస్తున్నాయా, వాళ్ళు ఎప్పుడు డెవలప్మెంట్ చేస్తారు, ఆ కంపెనీస్ ఎప్పుడు వస్తాయి, మన ల్యాండ్ రేట్లు ఎప్పుడు పెరగవచ్చు, ఎన్ని సంవత్సరాలు పెరగవచ్చు, ఇవన్నీ డీటెయిల్స్ తీసుకోవాలి కదా. ఇవన్నీ డీటెయిల్స్ తీసుకున్న తర్వాతనే మీరు ఒక పీరియడ్ పెట్టుకోవాలి. వాళ్ళు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనే ఉద్దేశంతో ఏవేవో వాళ్ళ నోటికి వచ్చింది చెప్తారు. అవన్నీ మీరు పట్టించుకోకూడదు. మీరు ఓన్ మీరు ఓన్గా సర్వే చేయండి. ఇక్కడ హైదరాబాద్లో ల్యాండ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి రిటర్న్స్ ఎప్పుడు వస్తాయి, వీళ్ళు చెప్పినట్టుగా టూ ఇయర్స్లో మనకి రిటర్న్స్ వస్తాయా రావా, లేక త్రీ ఇయర్స్ అవుతుందా, ఫైవ్ ఇయర్స్ అవుతుందా, టెన్ ఇయర్స్ అవుతుందా. మీరు అన్ని అప్రూవల్ చెందినటువంటి లేఅవుట్లో వెళ్ళి మినిమం టైం ఒక ఫైవ్ ఇయర్స్ కావచ్చు, ఒక టెన్ ఇయర్స్ కావచ్చు, మీ బడ్జెట్కు తగ్గట్టుగా మీరు వెళ్ళి అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయండి. సిటీ కొంచెం దూరంగా ఉంది, ఒక టెన్ ల్యాక్స్లో వస్తుంది, ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్లో వస్తుందంటే మీరు అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయండి. మీ దగ్గర ఒక twenty five lakhs thirty lakhs ఉంది అంటే ఎక్కడ మెయిన్ మెయిన్ రోడ్స్కి ఏమైనా వస్తున్నాయా వెంచర్స్ అని చెప్పేసి అక్కడ మెయిన్ హైవేకి ఏమైనా ఉంటుంది. మెయిన్ హైవేకి మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే అక్కడ మీకు కంపెనీలు వచ్చినా రాకపోయినా హైవే అనేది డెవలప్మెంట్ ఎప్పటికీ అవుతుంది కాబట్టి ఎవ్రీ టెన్ ఇయర్స్ వచ్చేసి ఎక్స్టెండ్ చేస్తూ ఉంటారు కాబట్టి, నేషనల్ హైవేస్ కాబట్టి రోడ్ యాక్సెస్ ఈజీగా ఉంటుంది కాబట్టి ఎవరైనా సరే అక్కడ వచ్చి నివసించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అక్కడ కంపెనీస్ ఉన్నా లేకపోయినా మీకు డెవలప్మెంట్ అవుతుంది, మీకు అప్రిషియేషన్ వస్తుంది. ఎక్కడో సిటీకి ఒక యాభై కిలోమీటర్లు, అరవై కిలోమీటర్లు, ఈ మెయిన్ రోడ్స్కి ఒక ముప్పై కిలోమీటర్ లోపల వెళ్ళి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసి ఒక త్రీ ఇయర్స్లోనే నా సైట్ పెరిగి ఉంటుందని చెప్పేసి మీరు వెళ్ళి చెక్ చేసుకుంటే మీరంత మూర్ఖులు ఎవరు ఉండరు, మీ అంత మూర్ఖులు ఎవరు ఉండరు. ఇలా అంటున్నానని మా అంటున్నానని మాత్రం తప్పుగా అర్థం చేసుకోకండి. వాళ్ళు చెప్పారు సరే, ఇప్పుడు ఫోర్త్ సిటీ డెవలప్మెంట్ చేశామని చెప్పారు. ఎవరు చెప్పారు? ప్రజెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. సో ఒక్కసారి ఆలోచించండి, ఈ గవర్నమెంట్ అనౌన్స్ చేసిన తర్వాత ఈ గవర్నమెంట్ అయిపోయే లోపు డెవలప్మెంట్ అయ్యి కంపెనీస్ వచ్చి ఇవన్నీ వస్తే మీకు అక్కడ డెవలప్మెంట్ అవుతుంది. వీళ్ళు ఫార్మా కంపెనీస్ డెవలప్మెంట్ చేస్తామని చెప్పేసి ఈ గవర్నమెంట్లో అనౌన్స్ చేసిన తర్వాత మీరంతా వెళ్ళేసి అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత వీళ్ళు గవర్నమెంట్ వెళ్ళిపోతుంది, నెక్స్ట్ ఇంకో గవర్నమెంట్ రావచ్చు. ఆ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఈ ప్రీవియస్ ఇచ్చినటువంటి గవర్నమెంట్ హామీలను వాళ్ళు నెరవేరుస్తారా లేదా, ఆ కంపెనీస్కి పర్మిషన్ వస్తుందా లేదా, అసలు ఆ కంపెనీస్ పర్మిషన్ వచ్చినవి వాళ్ళని కంటిన్యూ చేస్తారా లేకపోతే ఆ కంపెనీలు వెళ్ళగొడతారా, ఇవన్నీ కూడా ప్రజెంట్ ఆ రాజకీయాల మీద డిపెండ్ అయి ఉంటుంది. గుడ్, ఫోర్త్ సిటీ డెవలప్ అయితే చాలా మంచిది. ఇంకా ఇవన్నీ అదర్ ఫార్మా కంపెనీస్ వచ్చి డెవలప్ అయితే మరీ మంచిది. బట్ మీరు ఒక గవర్నమెంట్ హామీ ఇచ్చిన తర్వాత టెన్ ఇయర్స్ టైం పెట్టుకోండి ఎక్కడైనా సరే. ఒకవేళ ఈ గవర్నమెంట్ ఇచ్చి ఈ గవర్నమెంట్ పోయి ఇంకో గవర్నమెంట్ చేయక ఇంకో గవర్నమెంట్ ప్రీవియస్ గవర్నమెంట్ వచ్చి మళ్ళీ డెవలప్ చేసేంత వరకు మీకు ten years to ten to fifteen years time పడుతుంది. ఆ ఫిఫ్టీన్ ఇయర్స్ టైం మీరు పెట్టుకుంటే మాత్రమే, హోప్స్ పెట్టుకుంటే మాత్రమే అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ అనౌన్స్ చేసేసింది, ఇంకొక టూ ఇయర్స్లో అక్కడ ఫార్మా కంపెనీస్ వస్తున్నాయి, మనదంతా వేల కోట్లు వెలిగిపోతుందని ఈ కలల ప్రపంచంలో బ్రతకండి. ఇలా బ్రతికితే ఇలా ఆశ చూపించే వాళ్ళు, అత్యాశ, దురాశ, ఈ దురాశ చూపించే వాళ్ళు పెద్ద పెద్ద బిల్డర్స్, సార్ అక్కడ కంపెనీస్ వస్తున్నాయి, ఇంకొక టూ ఇయర్స్లో మీకు డబుల్ ఇన్కమ్ అవుతుంది, త్రిబుల్ ఇన్కమ్ అవుతుంది అని చెప్పేసి నానా మాటలు చెప్పేస్తారు. అవన్నీ మీరు పట్టించుకోకండి, నమ్మకండి. ఓకే గుడ్, కంపెనీస్ వస్తున్నాయా, మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి, వస్తున్నాయి, ఇప్పుడు కాకపోయినా రేపు ఫ్యూచర్లో ఎప్పుడైనా రావచ్చు. మీకున్న డబ్బుల్లో మాత్రమే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి, మీరు అప్పులు చేసి ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు. అది ఒక టెన్ ఇయర్స్ కానీ ఫిఫ్టీన్ ఇయర్స్ కానీ డెవలప్మెంట్ కాకపోతే మీరు తెచ్చిన అప్పులకి వడ్డీలు కట్టలేక మీరు బాధపడాల్సి వస్తుంది. ఆ తర్వాత అక్కడ రీసేల్ చేద్దామన్నా కొనే నాదుడే ఉండడు.
సో ఈ ప్రీ లాంచ్ స్కామ్స్లో ఇరుక్కోకండి. మీ దగ్గర ఎంత డబ్బులున్నా పర్వాలేదు, వాళ్ళు ఏదో చెప్పారని చెప్పేసి మీరు దురాశకు పోయి అక్కడ వాళ్ళ చేతిలో పెట్టి మీరు ఉన్న డబ్బులు కూడా పోగొట్టుకోకండి. అసలు హైదరాబాద్లో ఏం జరుగుతుంది? ప్రతి వారం ఒక రియల్ ఎస్టేట్ సంస్థ ఒక స్కామ్, అది కూడా చిన్న చిన్న కంపెనీస్ కాదు, చాలా పేరున్న కంపెనీసు, వేల కోట్లతో అడ్వర్టైజ్మెంట్ చేసిన కంపెనీసు. పాపం మీరు మోసపోవడంలో తప్పులేదు, కానీ ఒక ల్యాండ్ తీసుకునేటప్పుడు మీ టైం పెట్టుకోండి. నేను ఒక ఫైవ్ ఇయర్స్ నేను వెయిట్ చేయగలను, నేను ఒక టెన్ ఇయర్స్ నేను వెయిట్ చేయగలను, నేను నా పిల్లల కోసం తీసిన ల్యాండ్ కాబట్టి అదొక ట్వంటీ ఇయర్స్ మా పిల్లలు పెద్దోళ్ళు అయ్యే టైంకంతా ఇది అప్రిషియేషన్ అవుతే చాలు అని మీ దగ్గర అమౌంట్ ఉంటే మాత్రమే వెళ్ళి అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయండి. అంతేగాని వీళ్ళు ఒక టూ ఇయర్స్లో డబుల్ అవుతుంది, త్రిబుల్ అవుతుంది, ఫోర్బుల్ అవుతుందని కలలో కలల ప్రపంచంలో బతికి లేనిపోని అప్పులు చేసి అక్కడ మీరు ఇన్వెస్ట్మెంట్ చేసి కనీసం మీరు ఇన్వెస్ట్మెంట్ చేసిన డబ్బులు వచ్చినా మీరు బాగా మీరు బాధపడరు. ఆ డబ్బులు కూడా రావట్లేదు కదా. మీరు ఇన్వెస్ట్మెంట్ చేసిన డబ్బులు, మీరు బయట అప్పులు తీసుకొచ్చిన వడ్డీ డబ్బులు కూడా మీకు రావట్లేదు. ఇలా నమ్మకండి. మెయిన్ మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే నేషనల్ హైవేస్ కనెక్టివిటీ చూడండి, ఆ తర్వాత కంపెనీస్ వస్తున్నాయా లేదా అని ఒకటికి పదిసార్లు ఎంక్వైరీ చేసుకోండి. లేదంటే మీకు తెలిసిన రియల్ ఎస్టేట్ కన్సల్టెంట్ని కన్సల్ట్ అవ్వండి, వాళ్ళ ఒపీనియన్ తీసుకోండి. అఫ్కోర్స్ నవడేస్ అందరూ కూడా రియల్ ఎస్టేట్ కన్సల్టెంట్స్ అయిపోయిండ్రు, ఎవరికి వాళ్ళే కన్సల్టెంట్, ఎవరు నమ్మాలో కూడా తెలీదు, బట్ నమ్మాలి. బట్ ఇలాంటి స్కీమ్లు స్కామ్ల గురించే వాళ్ళు ఈ స్కామ్లు స్కీమ్లని ఎవరైతే మీకు వచ్చి చెప్తారో వాళ్ళు మిమ్మల్ని ముంచడానికే ట్రై చేస్తున్నట్లు అది మీరు ముందు గ్రహించండి. మీరు ఒక ఫైవ్ ఇయర్స్ కానీ, టెన్ ఇయర్స్ కానీ, ఫిఫ్టీన్ ఇయర్స్ కానీ, ట్వంటీ ఇయర్స్ కానీ, నా దగ్గర ఉన్న బడ్జెట్ ట్వంటీ ఇయర్స్లో అప్రిషియేషన్ ఇంత అవుతే చాలు అని మీకు అనిపిస్తే మీరు అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయండి. అంతేగాని ఈ టూ ఇయర్స్లో డబల్ అయిపోతుంది, త్రీ ఇయర్స్లో త్రిబుల్ అవుతుంది, ఫోర్ ఇయర్స్లో ఫోర్బుల్ అవుతుంది, ఇంకా ఫైవ్ ఇయర్స్లో టెన్ టైమ్స్ పెరిగిపోతుందని మాత్రం ఎవరైనా చెప్తే పచ్చి మోసగాళ్ళు. మీ దగ్గర ఉన్న బడ్జెట్ని తీసుకువెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు. మీరు బయట అప్పులు చేసి తీసుకురాకూడదు.
మీకున్న సంపాదించుకున్న డబ్బులు ఒక ఐదు లక్షలే ఉన్నాయి, ఒక పది లక్షలే ఉన్నాయి, అక్కడ వెళ్ళి ప్లాట్ కొనండి. ఏ కంపెనీస్, అప్రూవల్స్ ఏమున్నాయి, ఈ ఈ వెంచర్లో మనం కొంటే మన ప్లాట్ సేఫ్గా ఉంటుందా లేదా, ఇవన్నీ మీరు తెలుసుకున్న తర్వాతనే మీరు అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇమ్మీడియట్గా మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అవుతుందా లేదా, ఈ స్కీములు స్కాములు నమ్మకండి. అసలు వన్ ఇయర్ తర్వాత, టూ ఇయర్స్ తర్వాత, త్రీ ఇయర్స్ తర్వాత నీకు స్కాముల గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన వాడు కావచ్చు, స్కీముల గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన వాడు కావచ్చు, ఆ కంపెనీలో ఉంటాడా ఉండడా కూడా తెలీదు. Is a just employer, ఆ కంపెనీలో పనిచేసేవాడు అంతే. మీరు ఆ కంపెనీ ఎలాంటిది, అసలు అప్రూవల్స్ ఉన్నాయా లేదా, మన పేరు మీద ఇమ్మీడియట్గా మనకి సైట్ రిజిస్ట్రేషన్ అవుతుందా లేదా, రేపొద్దున కంపెనీ దివాలాలు తీసిన మన సైట్ మన పేరు మీద ఉంటుందా లేదా, ఈ స్కీములు వదిలేయండి. ఒక్క విషయం ఆలోచించండి, వాడు మీతో ఇన్వెస్ట్మెంట్ చేయించి ఒక టూ పర్సెంట్ కావచ్చు, ఫైవ్ పర్సెంట్ కావచ్చు, టెన్ పర్సెంట్ మీకు లాభాలు తెచ్చిపెట్టి మీతో ఇన్వెస్ట్మెంట్ చేసి అంత లాభం మీకు ఎందుకు చేస్తాడండి? ఆ లాభాలు వాడు తింటాడు కదా. అంత అప్రిషియేషన్ ఉంటే మీ మీ ద్వారా ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేస్తాడు? వాడే బయట అప్పుల్లోకి తీసుకొచ్చేసి వాడే ల్యాండ్ కొనేస్తాడు. అప్రిషియేషన్ పెరిగిన తర్వాత అప్పుడు ఇంకా కావాలంటే ఎక్కువ రేటుకి అమ్ముతాడు. అంతేగాని మీ దగ్గర తీసుకొచ్చి మీకు ఇంత పర్సెంటేజ్ ఇస్తాను, అంత పర్సెంటేజ్ ఇస్తాను అని సంపాదించి, తను కష్టపడి సంపాదించి డెవలప్ చేసి మిమ్మల్ని పెద్దోళ్ళు చేయడానికి కాదు కదా. అలా ఎవరైనా చెప్తే నమ్మకండి. మీరు లొకేషన్ చూడండి, ఓకే ఇక్కడ డెవలప్ అవుతుందా లేదా, ఏ కంపెనీస్ వస్తున్నాయి, నేను ఎన్ని ఇయర్స్ వెయిట్ చేయాలి, వాళ్ళు టూ ఇయర్స్ అంటున్నారు, ఓకే మీరు ఒక టూ ఇయర్స్ ప్లస్ చేసుకోండి, ఒక ఫైవ్ ఇయర్స్ టైం పెట్టుకోండి, ఓకే ఇంత అప్రిషియేషన్ వస్తే చాలు నాకు, ఈ లొకేషన్లో పెడితే వస్తుందా లేదా, లేదు ఎక్కడో ఫోర్త్ సిటీ అని చెప్తా ఉన్నారు, అది ఎప్పుడో డెవలప్ అవ్వచ్చు, టెన్ ఇయర్స్ కావచ్చు, ఫిఫ్టీన్ ఇయర్స్ కావచ్చు, ట్వంటీ ఇయర్స్ కావచ్చు, లేదా ఇవి కేవలం రాజకీయమైన రాజకీయపరమైన మాటలు కావచ్చు, ఇవన్నీ పాలిటిక్స్, ట్రాజడీ లవ్ స్టోరీస్ లాగా ఇవి పాలిటిక్స్ అనమాట. మేము ఈవి ఇస్తాం, ఆ కంపెనీస్ తీసుకొస్తాం, ఆ ఫార్మా కంపెనీస్ వస్తాయి, IT companies వస్తాయి, IT hubs వస్తాయి. సో బట్ భూమి మీద పెట్టుబడి పెట్టుబడి పెట్టడం అనేది మంచి డిసిజన్. కాకపోతే మీకున్న బడ్జెట్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. బయట అప్పులు తీసుకొచ్చి అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసి తర్వాత మీరు ఇబ్బంది పడకండి. దయచేసి చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ, ఈ స్కాములోన స్కీములోన ఇరుక్కోకండి.
సో ఎవరికైనా మీకు ప్రాపర్టీ గురించి, క్లియర్ టైటిల్ గురించి, అక్కడ అప్రూవల్స్ కావచ్చు, అక్కడ ఏ కంపెనీస్ వస్తున్నాయి, మా దగ్గర ఈ స్కీములు అనేటివి ఉండవండి. కంప్లీట్గా మీరు ప్యూర్లీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్, మేము ల్యాండ్ అడ్వైజర్స్. సో మీకు అటువంటి డౌట్స్ ఏమైనా ఉంటే హైదరాబాద్లో కావచ్చు, బెంగళూరులో కావచ్చు, విజయవాడలో కావచ్చు, వైజాగ్లో కావచ్చు, నెల్లూరులో కావచ్చు, ఖమ్మంలో కావచ్చు, ఈ లొకేషన్ ఈ లొకేషన్స్లో మీకు ఇన్వెస్ట్మెంట్ చేయాలని ఉండి మీరు పర్ఫెక్ట్ అప్రూవల్స్ కోసము, ఒక పర్ఫెక్ట్ వెంచర్ కోసము మీరు ఎదురు చూస్తూ ఉంటే మీరు కరెక్ట్ పర్సన్తోనే మీరు మాట్లాడుతున్నట్టు. నా నంబర్ కాంటాక్ట్ చేయండి, మేము క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అక్కడ వెంచర్స్లో మీ ప్లాట్ సేఫ్గా ఉంటుందా లేదా, మానిటరింగ్ ఎలా ఉంటుంది, మీకు రిజిస్ట్రేషన్ ఎన్ని రోజుల్లో అవుతుంది, స్పాట్ పే స్పాట్ రిజిస్ట్రేషన్ అవుతుందా లేదా, ఎన్ని ఇయర్స్ లింక్ డాక్యుమెంట్స్ మేము ప్రొవైడ్ చేస్తాం, ఇవన్నీ కంప్లీట్గా నీకు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీరు నా నంబర్ కాంటాక్ట్ చేస్తే. మా దగ్గర ఈ స్కామ్లు, స్కీమ్లు అనేటివి ఉండవు. మాది క్లియర్గా ఈ ప్రైజెస్ కూడా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. నేనే కాదు, కొన్ని వేల మంది కన్సల్టెంట్లు ఉన్నా వాళ్ళందరికీ ఒకే ప్రైజే ఉంటుంది. నేను ఒకటి ప్రైజ్ చెప్పడం, ఇంకోరు ఇంకో ప్రైజ్ చెప్పడం అలా ఉండదు. అందరికీ ఒకటే రూలే. వెంచర్లో సైట్ నేను తీసుకున్నా ఒకే ప్రైజే, కస్టమర్స్ తీసుకున్నా ఒకటే ప్రైజ్. సో ఇలాంటి వెంచర్స్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే, సేఫ్ వెంచర్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే నా నంబర్ కాంటాక్ట్ చేయండి, మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మీ బడ్జెట్ని బట్టి మీకు లొకేషన్ అనేది ప్రిఫర్ చేస్తాం. మీకు మీకున్న బడ్జెట్ ఆలోచించి మీకున్న బడ్జెట్లో ఏ లొకేషన్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీరు ఎన్ని ఇయర్స్ మీరు వెయిట్ చేయాలనేది కూడా క్లియర్గా మేము చెప్పి అప్పుడు మాత్రమే మీరు ఓకే అనుకుంటే ఇన్వెస్ట్మెంట్ చేస్తాం. So please subscribe, share, like my Prasad Property YouTube channel. At the same time అండి, బెంగళూరులో మన తెలుగు వాళ్ళు చాలా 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 సపోర్ట్ చేస్తున్నారు. చాలా కాల్స్ వస్తున్నాయి. వాళ్ళకి నేను ప్రామిస్ చేస్తున్నాను, ఒక మంచి ప్రాపర్టీ చూపిస్తాను వాళ్ళందరికి కూడా. మీకు త్వరలో ఆ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత నేను వీడియోస్ వాళ్ళతోనే చేయిస్తాను. మా ప్లాట్ బుకింగ్స్ కూడా అయ్యాయి. చాలా హ్యాపీగా ఉంది సపోర్ట్ చేస్తున్నందుకు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, ఈ వీడియోలో నేను ఇప్పుడు వరకు చెప్పినటువంటి మీకు ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ ద్వారా నాకు తెలియజేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మీ ఒపీనియన్ ఏంటో ఈ కమెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఎట్లా మీరు కూడా ఏమైనా ఈ స్కామ్లో కానీ, ఈ స్కీములో కానీ, ఈఎంఐ అనే మంత్లీ ఇన్స్టాల్మెంట్ అనే స్కీములో కానీ ఏమైనా మీరు ఇబ్బందులు పడి ఉంటే కూడా మీరు కమెంట్ ద్వారా తెలియజేయండి. And thank you so much. Please support my Prasad Property channel. Thank you so much.